Praja Pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ వాహనంలో గంజాయిని తరలిస్తుండగా సంగారెడ్డి జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్టు చేయగా పారిపోతున్న ఫైనాన్సర్ను పిట్లం సమీపంలో ఎస్ఓటీ అధికారులు పట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ వద్ద జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు వాహనాలను తనిఖీ చేస్తుండగా అనుమానంతో సెప్టిక్ ట్యాంకర్ క్లీనర్లో చెక్కింగ్ చేయగా రెండు వందల కిలోల గంజాయి పొట్లాలు బయటపడ్డాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుంచి మహారాష్ట్రకు గంజాయిని తరలిస్తున్న భీమ్సింగ్, దీపక్ నాగ్నాథ్ అదుపులోకి తీసుకుని రిమాండ్ తరలించారు. గంజాయి విలువ సుమారు కోటి రూపాయలు ఉంటుందన్నారు. అందుకు సంబంధించిన వివరాలను మెదక్ జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Harikishan మీడియాకు వెల్లడించారు. చాకచక్యంతో పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న టాస్క్ ఫోర్స్ టీంను అభినందించారు. ఈ సమావేశంలో ఎక్సైజ్ అధికారులు అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా excise superintendent Naveen Chandra, assistant excise superintendent Manemma, Sangareddy జిల్లా task force C I Dubbaka Shankar, S I Hanumanth, సిబ్బంది అరుణ్, జ్యోతి, రాజేష్, అంజిరెడ్డి, శివ తదితరులు ఉన్నారు.
వెహికల్ చెక్ చేయగా ఒక పాత ట్యాంకర్, సెప్టిక్ ట్యాంకరు చాలా అనుమానాస్పదంగా వస్తుండే. అప్పుడు ఆ ట్యాంకర్ని ఆపి చెక్ చేయగా ఆ ట్యాంకర్లో ఒక విధమైన గాఢమైన వాసన వచ్చి ఉన్నది. ఆ వాసన ఏం వచ్చిన అంటే, సార్ ఇది సెప్టిక్ సమ్ అంటే సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ కాబట్టి ఆ మురుగునీటి శుద్ధు అవి క్లీనింగ్ గురించి మేము వాడతామని చెప్పారు. అయినా మేము డౌట్ వచ్చి మా సిబ్బంది హనుమంతు, ఇంకా డిటిఎఫ్ శంకర్, వీళ్ళ దుబ్బాక శంకర్ ఇన్స్పెక్టర్ సందర్భంలో మిగతా సిబ్బంది అంతా కలిసి వెహికల్ ఆ ట్యాంకర్ మీద ఎక్కి ట్యాంకర్ను చెక్ చేయగా లోపల రకరకాల ప్యాకెట్లు కనిపించినాయి. ఎనిమిది ప్యాకెట్లు కనిపించినాయి. కనిపించగానే అవి ఏం ప్యాకెట్లని వాళ్ళ సమక్షంలో విప్పి చూడగా అది గంజాయి అని తేలింది. అయితే గంజాయిని తేలిన తర్వాత మొత్తం దాన్ని విప్పి చూస్తే దాదాపు ఎనభై ప్యాకెట్లు, రెండు వందల కిలోలు, దాదాపు సుమారుగా రెండు వందల కిలోల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఇతన్ని ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ మెయిన్గా భీమ్ సింగ్ సన్న జాదవ్ భీమ్ సింగ్ సన్ ఆఫ్ చందర్, ఈయన మన రూప్లా నాయక్ తండా, సిర్గాపూర్ మండల్, నారాయణఖేడ్ వాస్తవ్యుడు. ఇతను దీపక్ నాగనాథ్ సన్ ఆఫ్ నాగనాథ్ ఘోటే, ఇతను డ్రైవర్ కమ్ ఇతను ఆల్సో ఒక వన్ ఆఫ్ the partner. ఇతనిది దత్తానగర్, వైరాగ్, షోలాపూర్ జిల్లా. ఇతనితో పాటు ఇంకోతను పర్సను రామావత్ మాతృ సన్ ఆలియాస్ భవానీ అనే పర్సను. అతను ఏంటంటే ఈ రామావత్ మాతృ అనేవాడు మొత్తం ఫైనాన్స్ అంటే ఫోన్లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడము, ఏ ఏఓబి పోవడము, అక్కడ మెటీరియల్ పర్చేజ్ చేసుకోవడము, అదేవిధంగా వెహికల్స్ అరేంజ్మెంట్ చేయడము, మధ్యలో ఫైనాన్స్ సంబంధించి ఇతను చేసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి మహారాష్ట్ర షోలాపూర్కి ఈ గంజాని తీసుకుపోయి అక్కడ వేరే వాళ్ళకు సమ్ అధిక రేటుకు అమ్ముకుంటారు. అయితే మనకి ఈ ఇన్స్ట్రక్షన్లు ఏంటంటే, అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే వీళ్ళు ఏఓబి నుంచి ఒక పర్సన్, అంటే మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అతన్ని, ఎందుకంటే మనం క్లియర్గా అతన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అక్కడ ఒక పర్సను ప్లస్ మహారాష్ట్రలో కూడా ఇంకొక పర్సను, వాళ్ళని కూడా వీళ్ళను ఎస్టాబ్లిష్ చేయాలి. ఆ విషయంలో మేము ఫర్దర్గా investigation, phone phone call details, call మళ్ళీ వీళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ పరిశీలించడం జరుగుతుంది. దీని తర్వాత వీళ్ళను ఫర్దర్గా ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడైతే మనం ఎనభై కిలోలు గాంజా, రెండు వందల కిలోలు ఎనభై ప్యాకెట్లు, రెండు వందల కిలోలు గాంజా ప్లస్ ఇద్దరు అక్యూజ్ను అయితే మనం ఫిజికల్గా ఇప్పుడు అరెస్ట్ చేశాము. ఒక పర్సన్ని కూడా ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి పోలీసులు కూడా ఇప్పుడు పిట్లంలో ఒక పర్సన్ని అరెస్ట్ చేశారు. ఎవరు? ఈ రామావత్ మాతృ అలియాస్ భవాన్ని కూడా ఎస్ఓటి పోలీసులు కూడా పిట్లంలో అరెస్ట్ చేసి ఉన్నారు. ఇంకా అది మాకు ఇప్పుడు ఐదు గంటలకు తెలిసిన ఇన్ఫర్మేషను.
ఎప్పుడు సార్ అయితే అరెస్ట్ చేస్తారు? సార్, రమావత్ ఎక్కడ అతను? అతను ఎక్కడ అతను?
అతను దేవ దేవరకొండ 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 అతని ఊరి పేరు బొల్లారంపట్టి, చందంపేట మండల్.
దేవరం. బొల్లారం.
అయితే ఈ రామావత్ మాతృ అనే వాడి మీద ఆల్రెడీ మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఒక C R number twenty one by two zero two ఫోర్లో కూడా ఎనభై నాలుగు కిలోల గంజాయి కేసులో కూడా ఆల్రెడీ ఇదే స్టేషన్లో ముద్దాయి కూడా ఎవరు ఈ రమావత్ మాతృ అలియాస్ భవాని అన్నది. అతను ఆల్రెడీ ఆ కేసులో కూడా మనం ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఉన్నాం. అయితే అతను యాంటిసిపేటరీ బెయిల్ చేసుకున్నాడు. ఆ కేసు ఈ కేసు సంబంధించి ఫర్దర్ అతన్ని కూడా ఎఫర్ట్స్ ఆల్రెడీ మనకు ఎస్ఓటి పోలీసు కూడా అరెస్ట్ చేసుకున్నారు కాబట్టి అతను.
ఆ పేర్లు కాదు సార్, అది చెప్పండి.
అది అది చెప్పండి.
టీంలో.
ము- ముందు డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ సంగారెడ్డి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫర్దర్ ఇన్వెస్ట్లో డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి. బట్ ముందు బేసికల్ గా మాత్రం డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మెదక్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది సార్.
సార్ మీ.